Hello friends, good evening. ఇప్పుడు మీకు ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ షిప్ ఏదైతే ఉందో ఇది కొంచెం విచిత్రమైన షిప్. ఇది మామూలుగా షిప్స్ అంటే లిక్విడ్ కానీ ఏదైనా బల్క్ కార్గో కానీ అలాంటివి క్యారీ చేస్తాయి. బట్ ఈ షిప్ ఏంటంటే ఏదైనా రిఫైనరీ కానీ లేవనంటే ఏమైనా షిప్స్ కానీ డ్యామేజ్ అయినవి అవి ట్రాన్స్పోర్ట్ చేయాలంటే దీనిపైన ఎక్కించి ట్రాన్స్పోర్ట్ చేస్తారు. అందుకే దానికి చూసారా అక్కడ నుంచి ఇక్కడ వరకు సెంటర్లో అంతా ఖాళీగా ఉంది. సో ఈ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో దీనిపైన అయితే పెద్ద పెద్ద షిప్స్ కానీ రిఫైనరీస్ ప్లాంట్స్ కానీ ఇండస్ట్రీస్ కానీ అయితే హెవీ డ్యూటీ మిషనరీ కానీ అలాంటివి ఒక దేశం నుంచి ఇంకో దేశంకి వీటిపైన అయితే ట్రాన్స్పోర్ట్ అవుతాయి. ఇది కొంచెం డిఫరెంట్ వెసల్స్. ఇవి మనం వరల్డ్లో చూసుకుంటే హార్డ్లీ ఒక పదో పన్నెండు ఉంటాయి అంతే, చాలా తక్కువ ఉంటాయి, రేర్గా కనిపిస్తాయి, బాగా అరుదు ఇవి. ఇవి దీనికి ఇంజిన్స్ అంతా కూడా ఇక్కడ ఉంటాయి, అకామిడేషన్ స్టోర్స్ అవన్నీ అందులో ఉంటాయి అన్నమాట. సో ఇది ఏదైతే ఇప్పుడు కనిపిస్తుంది నార్మల్గా ఈ లెవెల్కి అయితే ఉంది. జనరల్గా ఇది లోడ్ చేసేటప్పుడు పూర్తిగా వాటర్లో మునిగిపోయి బాగా కిందకి వెళ్తుంది. కిందకి వెళ్ళిపోయి ఇంకా వీటి పైకి నెక్స్ట్ ఎక్కవలసిన లోడ్ ఎక్కిస్తారనమాట అది. సో ఇది కొంచెం డిఫరెంట్ షిప్ ఫ్రెండ్స్. షిప్ పేరు వచ్చేసి మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఇలాంటి షిప్స్ పైకి ఇంకొకటి దూరంగా ఉంది కదా, ఇది హెవీ డ్యూటీ క్రెయిన్ అంటారు దీన్ని. రిగ్ మాదిరిగా ఉంటుంది బట్ రిగ్ కాదు. సో ఇలాంటివి దీనికంటూ ఇంజిన్ పవర్ అంటూ ఉండదు. సో ఇది ఎక్కడికైనా వేరే దేశంకి వెళ్ళాలంటే ఇప్పుడు ఇది చూపించాం కదా ఈ వీడియోలో, ఇలా టాటిపైన ఎక్కించి తీసుకెళ్తారు అనమాట, వీటిపైన ఎక్కించి తీసుకెళ్తారు. ఓకే ఫర్ ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. Take care, bye.